తూర్పు గోదావరి జిల్లా గోకవరం పంచాయతీ కార్యాలయంలో జూన్ 24వ తేదీ నుంచి జూలై 4వ తేదీ వరకు పారిశుద్ధ వార్షికోత్సవాలు నిర్వహించాలని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆదేశాలకు మేరకు బుధవారం పంచాయతీ అధికారుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. పంచాయతీ కార్యాలయం నుండి రాజా కాన్వెంట్ వీధులలో పరిశుభ్రం గురించి అవగాహన కల్పించి రాజా కాన్వెంట్ విద్యార్థులు ప్రతిజ్ఞ చేయించారు. రోగాలు ప్రబలకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పరిసర ప్రాంతాలు ఎలా ఉండాలి అనే విషయాలపై అధికారులు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ అధికారులు, సిబ్బంది, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు పాల్గొన్నారు.
ఉత్సవాలు చేయడం జరుగుతుంది ప్రభుత్వ ఆదేశాల మేరకు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని ఆరోగ్యంగా ఉండను, మరి శుభ్రంగా ఉంచుకొని మన పరిసరాలను ఇలా ఇలా ఇక్కడ ఒకసారి.
ఇక్కడ వేస్తే మరి మేము పంచాయతీ ఎంతవరకు సహకరిస్తుందండి? మీరు చెత్త మీ నుంచి వచ్చిన చెత్తను ఒక డస్ట్బిన్లో పెట్టండి. ఎదురుగా ప్రతిరోజు కూడా ట్రాక్టర్ వెళ్తుంది, ప్రతిరోజు మన ట్రాక్టర్ వెళ్తుంది. మీరు ఇక్కడ ఇలా చెత్త పడేస్తే దీనికి ఫస్ట్ మీరు పిల్లలకి అవగాహన కలగాలి. మనం డ్రైన్ ప్రతి ఇళ్లలోనే కూడా చేసేది ఏంటంటే ఆ ఇంట్లోని శుభ్రంగా ఊడ్చి ఆ ఊడ్చిన చెత్తని అక్కడ మనం డస్ట్బిన్లో కూడా ఎక్కడ ఏ కాలంలో అయితే పెద్ద పెద్ద వైరస్, కరోనా వైరస్ కూడా మనకు వచ్చాయి. అంటే మనం మన ఆరోగ్యం ఎవరైతే ఆరోగ్యంగా ఉన్నారో అప్పటి వరకు అంటే డెంగ్యూ అనేది ఈ వైరస్ అనేది మన మీదకి వచ్చినప్పుడు మనకి స్ట్రెంగ్గా ఉంటే కనుక మనం వీటికి కూడా అవగాహన కల్పించాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశించింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు chandrababu నాయుడు గారు, అలాగే మన పంచాయతీరాజ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయంలో అందరికీ అవగాహన కల్పించండి. మీరు ఇంట్లో ఉండడం కాదు, పిల్లలకి ముందు మరి ముఖ్యంగా స్కూల్స్లోని అలాగే వీధుల్లోని గ్రామాల్లోని అందరూ కూడా వాళ్ళకి అవగాహన కలిగితే కొంత ఉంటుందని చెప్పేసి. అయితే ప్రతి ఒక్కరూ కూడా ఈ టైంలో కాసి వడకాసి నీళ్ళే తాగండి. అంటే ఇది ఆ లీకేజీలు మాకు తెలియవు కదా, మీ ఏరియాలో ఏమైనా ఉంటే కనుక పంచాయతీకి తెలియపరచండి అమ్మా. పంచాయతీలో మేము వెంటనే దాన్ని అరెస్ట్ చేయడానికి కానీ అంటే ఆ లీకేజెస్ని అరెస్ట్ చేసి శుభ్రమైన నీళ్ళు అందించడం జరుగుతుంది. మేము మా స్టాఫ్ని పెట్టి అందరినీ కూడా వీధులు వీధులు పంపించి శుభ్రం చేయడం, అది ఎక్కడెక్కడైతే లీకేజెస్ ఉన్నాయో అవన్నీ గుర్తించి చేస్తున్నాం. విలేజ్లో కూడా ఇటీవల ఈ మధ్యకాలంలో అలాగే ఈ పారిశుద్ధ్య వారోత్సవాలు చేసి ప్రతి ఒక్కరికి వీధి వీధిన కూడా చెప్పడం కోసం మేము ర్యాలీలు చేయడం చేస్తాం. అలాగే.
మీకు మాకు ఎవరు సంబంధించిన అందరికీ సంబంధించిన సమస్య. దీన్ని మనం అందరం కలిసికట్టు చేస్తే డెఫినెట్గా మంచి మార్గాన్ని మనం ప్రజలందరికీ కూడా ఆదర్శంగా ఇవ్వగలుగుతాం. సో ఈ కాన్సెప్ట్ సార్ తప్పనిసరిగా మీ అందరూ కూడా ఇన్వాల్వ్ అవుతాం. మనం దీనివల్ల రిజల్ట్ ఖచ్చితంగా మనం ఏదో పబ్లిక్ వెళ్ళేమన్నది కాదమ్మా, రిజల్ట్ తీసుకురావాలి. అప్పుడే మనం ముందు సాధించగలిగింది అవుతాం. సార్ మా వంతుగా ఖచ్చితంగా మీ ఏదైనా కూడా సిద్ధంగా ఉంటాం సార్.
రెండు మాటలు మన వాళ్ళందరితో.
గ్రామస్తులమైన మనమందరము పారిశుద్ధ్య వారోత్సవాల్లో తెలియజేసినటువంటి మాటలన్నీ కూడా గ్రహించి కాచి చల్లార్చినటువంటి నీళ్ళనే త్రాగుదాం. డ్రైన్లో చెత్త వేయకుండా పరిశుభ్రంగా ఉంచుదాం. మన పరిసరాలను చెత్తతో ఉంచకుండా నిషేధిద్దాం. ఇంటి ఆవరణంలో వర్షపు నీరు నిలువ ఉండకుండా చేద్దాం. మన ఇల్లు, మన వీధి, మన గ్రామం పరిశుభ్రతతో మన బాధ్యత కలిగి మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ప్రజలందరము ఆరోగ్యంగా ఉండాలని, పారిశుద్ధ్యాన్ని కాపాడుదామని, ఆరోగ్యంగా జీవిందామని అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.
నేను పంచాయతీ కార్యదర్శి గోకవరం, నా పేరు శ్రీనివాసరావు. గోకవరం గ్రామంలో 24/6 నుంచి 4/7 తారీఖు వరకు గ్రామంలో పారిశుద్ధ్య వారోత్సవాలు జరుపుతున్నామండి. ఈ వారోత్సవాల్లో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా అవగాహన చేయడం, అలాగే గ్రామంలో ఉన్న స్టాగ్నేటెడ్ వాటర్ కానీ, అలాగే లీకేజెస్ కానీ, అలాగే గ్రామంలో ఎప్పటికప్పుడు ట్యాంకులు క్లీన్ చేయడం కానీ, క్లోరినేషన్ కానీ, నూతులు క్లీన్ చేయడం కానీ పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతుంది. ఈ స్పెషల్ డ్రైవ్ చేయమని చెప్పేసి ప్రభుత్వం శ్రీ నారా chandrababu నాయుడు గారు, అలాగే మన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు, వీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పటిష్టంగా అమలు చేయమని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. ఈ ప్రకారం గ్రామంలో ప్రతి చోట కూడా ప్రతి వీధి వీధికి తిరిగి వాలంటీర్లు, మేము, మా సచివాలయ సిబ్బంది కలిసి ఒక ర్యాలీ నిర్వహించి ఆ గ్రామంలో ఆ వీధుల్లో ఉన్న ఆ ఇంటి ఓనర్లకి అందరికీ కూడా డ్రైన్లోని చెత్త వేయద్దని చెప్పేసి, అలాగే ప్రతిరోజు ప్రొద్దుటే వచ్చే మా పంచాయతీ పంపించే ఈ చెత్త బండికి తడి చెత్త పొడి చెత్తగా విడదీసి వాటికి అందించమని చెప్పేసి, అలాగే గ్రామ పంచాయతీలో లీకేజెస్ కొని నీళ్లు కానీ వేస్టేజ్ అవ్వకుండా చూడమని, లీకేజెస్ ఉంటే కనుక పంచాయతీకి తెలియపరచమని, ఈ విధంగా పంచాయతీని సహకరించమని, గ్రామంలో మీరు అందరూ కూడా ఈ వర్షాకాలంలో అంటువ్యాధులు ఎక్కువగా వస్తాయి కాబట్టి గ్రామంలో మేము క్లోరినేట్ చేసిన వాటర్, ప్రొటెక్టివ్ వాటర్ ఇస్తున్నాం. మీరు కూడా కాచి వడకాసిన నీళ్ళని తాగినట్లయితే ఏ విధమైన అంటువ్యాధులు రాకుండా ఆరోగ్యంగా ఉంటారని చెప్పేసి తెలియపరుస్తూ, పిల్లలు ఇందులో బాగా ఈ వ్యాధుల బారిన పడతారు కాబట్టి పిల్లలకి మటుకు మరీ ముఖ్యంగా చాలా శుభ్రత పాటించి అందరూ కూడా ఈ నియమాలు పాటించినట్లయితే మన విలేజ్ని మంచి వాతావరణంలో ఎదురు తీసుకెళ్ళగలుగుతాం. మీ అందరూ కూడా సహకరిస్తారని చెప్పేసి కోరి ప్రార్థిస్తున్నాం. గ్రామంలో 8వ తారీఖున అదే ఎల్లుండ శుక్రవారం పంచాయతీ సిబ్బంది మరియు వాలంటీర్లు అందరితోటి కూడా కొంతమంది students Raja public school master కూడా వస్తున్నారు ఎదురికి. ఆ స్టూడెంట్స్ కూడా మాతో పాటు కలిసి వస్తున్నారు. ఈ అందరితోటి పాటు గ్రామ పంచాయతీ నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు కూడా ర్యాలీ నిర్వహించి అందరికీ ఈ విషయం మీద అవగాహన కల్పించేందుకు మేము కార్యక్రమం చేపట్టాం. ఆ రోజు పంచాయతీలో అన్ని షాపులకి కూడా ఒక డస్ట్బిన్ ఇచ్చి, మీరు ఈ డస్ట్బిన్ ద్వారా ఎక్కడ కూడా బయట చెత్త వేయద్దు, మా పంచాయతీ బళ్ళకే మీరు చెత్తను అందించండి అని చెప్పేసి తెలియపరచడం కోసం డస్ట్బిన్ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ సార్ కూడా ఎమ్మెల్యే గారు కూడా మంచిగా ఇది కార్యక్రమం జయప్రదం చెప్పారు కాబట్టి సార్ నెహ్రూ గారు చెప్పినట్టు అలాగే ప్రభుత్వం ఆదేశించినట్లుగా ఈ కార్యక్రమాన్ని ఈ గ్రామ పంచాయతీ గోకవరం తరఫున విజయవంతం చేయడానికి తమ వంతు మీరు కూడా సహకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.